వాత్సల్యం, వాత్సల్యం. నాన్న అంటే వాత్సల్యం, పితృవాత్సల్యం, మాతృవాత్సల్యం అంటారు. పితృవాత్సల్యం అంటే ఒకసారి చెప్పాను ఏమండి, కూతురు తండ్రి ఇంటికి వచ్చింది, తన కుమార్తెను తీసుకొని, చంటి పాపను తీసుకొని రాత్రి వేళ పండుకున్నారు. బాగా చలిగాలి దోలుతా ఉంది. కూతురు ఆ పాప ఒక గదిలో బబున్నారు. బాగా చలిగాలి దోలుతా ఉంది. మధ్యరాత్రి తలుపు సప్పుడైంది. కూతురికి మెలకు వచ్చింది. ఎవరా ఈ సామాను వస్తున్నారు గదిలో కానీ ఆ క్రీగంట గమనించింది వాళ్ళ నాన్న. మెల్లగా లోపలికి వచ్చి తన కూతుర్ని చూసుకుంటా ఉన్నాడు. ఆ కూతురు పక్కన కూతురుంది. తండ్రి కాసేపు బిడ్డను గమనించి మరి ఆ బిడ్డ మీద దుప్పటి కప్పి వెళ్ళాడు. కూతురు చూసి మురిసిపోయింది. ఏముందిరా ఇందులో నువ్వు చెప్పడానికి అనుకోకండి. ఎవరికి కప్పాడు తెలుసా దుప్పటి? కూతురుకు పుట్టిన చిన్న కూతురు కాదు, పెద్దదైనా తన కన్నుల ఎదుట చిన్న బిడ్డగానే కనపడుతున్న తన కన్న కూతురికి. ఆమెకు పుట్టిన కూతురు మీద కప్పలా, తన కన్న కూతురు మీద అలాగ దుప్పటి కప్పేసి ఆ దుప్పట్లో తన బిడ్డ అలా ఒదిగితే ఆ బిడ్డను చూసి హాయిగా నిద్రపో తల్లిని మెల్లగా వెళ్ళిపోయాడు. కూతురికి కూతురు పుట్టిన ఆ కూతురు మీద కాదు, తన కూతురు మీద వాత్సల్యం. పితృవాత్సల్యం అంటే అది. యేసయ్య అంటే వాత్సల్యం. కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే, ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే, ఊహించలేనే
నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే.
ఆశ్రయదుర్గమా నా యేసయ్యా,
నవజీవన
మార్గమునా
నన్ను నడిపించుమా.
దేవునికి మహిమ. ఎన్నున్నాయో నాన్న గురించి చెప్పాలంటే ఒకదెగ దిగ మనకి. ఎందుకంటే నాన్నలో అన్ని అన్ని విషయాలు ఉన్నాయి. మరి మరి నాన్నంటే తేలిగ్గా లేదు కదా. ఆ బంధమే ఒక స్పెషల్. నాన్న మనకు ఫస్ట్ హీరో. ఏ ఏ కొడుక్కి ఏ కూతురికైనా సరే ఫస్ట్ హీరో ఎవరంటే వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న ఎవరన్నా తృణీకరిస్తే ఒప్పుకోరు, తేలిగ్గా మాట్లాడితే ఒప్పుకోరు, ఆయనకి తెలియదంటే ఊరుకోరు. పాపం వెర్రిబాగులోడైనా సరే ఆయనలో హీరోని నిరంతరం వెతుకుతూ ఉంటారు. ఏం చేద్దాం పాపం, కొంతమంది నాన్నలేమో జీరోలాగా ఉంటారు. కానీ నువ్వు ఎంత హీరోయిజాన్ని వెతికితే అంతటికి సరిపోయే నిజమైన నాన్న యేసయ్య. నువ్వు ఎన్ని షేడ్స్ అన్నా వెతుకు, అందులో అన్నిటికీ పక్కా హీరోయిజం ఉంది యేసయ్యలో. కాబట్టి బోల్డ్ అన్ని ఉన్నాయి నాన్నలో మనం గుర్తించ గుర్తించదగ్గవి, శ్రేష్టమైనవి. జ్ఞానం వరుసగా చెప్పుకుందాం. మొట్టమొదటిది నానంటే ఏమో, ఏంటిది నానంటే? నమ్మకం. నానంటే ధైర్యం. నానంటే ప్రేమతో కూడిన శిక్ష. నానంటే జ్ఞానం. నానంటే వాత్సల్యం. జ్ఞానం. అత్తగారింట్లో అలిగి ఆ గుంపుతో పడలేకపోతున్నాను, అంత సైకోలు నా పాలిట పడ్డారు, నా వల్ల కాదని పుట్టింటికి చేరింది కూతురు. రెండు మొక్కలు వినండి, ప్రార్థన చేస్తా. తల్లి చెప్పినా వినదు, ఎవరు చెప్పినా పట్టించుకోదు, తండ్రే చెప్పాలి. కూతురు కిచెన్లో ఉంది. విషయం తెలుసుకున్నాడు నాన్న. కూతురుతో పలకరించి మాట్లాడి, ఏమ్మా మరి ఏంటి సంగతి అన్నాడు. నా వల్ల కాదు నాన్న, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని మొత్తం వాళ్ళ మీద విమర్శలన్నీ ఏకరువు పెట్టింది అని చెప్పడం మొదలుపెట్టింది. ఆయన ఒక కాఫీ పెట్టే పాత్ర తీసుకొని, మొత్తం స్టవ్ ఉంటాయి కదా, రెండు స్టవ్లు ఉన్నాయి, మొత్తం దాని మీద నాలుగు ఐటమ్స్ పెట్టి వండుకోవచ్చు రెండు స్టవ్ల్లో. ఒక్కొక్కటి ముట్టిస్తున్నాడు, ఒక్కో దాని మీద ఒక్కొక్కటి పెడుతున్నాడు. కూతురుతో మాట్లాడుతున్నాడు, కూతురు చెప్పేది వింటున్నాడు. ఫస్ట్ ఆ కాఫీ రెడీ చేసేటువంటి గిన్నె పెట్టి దానిలో కాఫీ రెడీ చేయటం మొదలుపెట్టాడు. తర్వాత ఇంకొకటి వెలిగించి దాని మీద నీళ్లు పోసి అందులో బంగాళదుంపలు వేశాడు. ఇంకొక పొయ్యిని వెలిగించి దానిలో నీళ్లు పోసి కోడిగుడ్లు పెట్టేశాడు. మూడు ఉడుకుతున్నాయి. కూతురు చెప్పే మ్యాటర్ వింటున్నాడు. ఏందిరా ఈ కాఫీ ఏంది, కోడిగుడ్లు ఏంది, బంగాళదుంపలు ఏంది అనుకోవాకండి. బంగాళదుంప అంటే ఆ తెలంగాణ భాషలో ఆలుగడ్డ ఉడకబెడుతున్నాడు. అవి ఉడుకుతూ ఉన్నాయి. కూతురు చెబుతుంటే ఆయన ఈ పనులు చేస్తున్నాడు. ఆమె చెప్పే మాటలు సగం విని సగం వినకుండా, అబ్బా ఏంటి డాడీ నేను చెప్తుంటే నువ్వు పట్టించుకోవేంటి అంటే, అబ్బా చెప్పమ్మా వింటున్నాను అని వెంటనే ఇవన్నీ చూసుకుంటున్నాడు. ఓ పావు గంటలో మొత్తం ఉడికినాయి. చివరికి అంతా విన్న తర్వాత ఇక ఒక్కొక్క గిన్నె చూపించడం మొదలుపెట్టాడు. ఫస్ట్ కోడిగుడ్లు. అమ్మా ఇందులో ఏమున్నాయి అన్నాడు. కోడిగుడ్లు డాడీ అంది. ఇప్పుడు అందులో వేసేటప్పుడు అవి చాలా సున్నితంగా ఉంటాయి కదా, ఉడికిన తర్వాత ఎలా ఉంటాయి అన్నాడు. గట్టిగా ఉంటాయి, ఉంటాయి కదా, రైట్. ఈ పక్కదే ఇదేందమ్మా, ఇది బంగాళదుంపలు ఆలుగడ్డ. వేసేటప్పుడు ఎట్టుంటాయి అమ్మాయి? గట్టిగా ఉంటాయి. ఉడికిన తర్వాత మెత్తగా ఉంటాయి. సరే ఈ రెండు పక్కన పెట్టు. ఈ ఇందులో ఏమేమి వేసానమ్మా? కాఫీ. ఇందులో నీళ్లు పోసాను, పాలు పోసాను, కాఫీ పొడి వేసాను, వేసేసాను. మరి అన్నీ సపరేట్గా నువ్వు తీసి చూపించగలవా? చూపించలేవు. రైట్, ఓకే. ఈ మూడు చూసావు కదా. కాబట్టి ఈ మూడు నాకు ఎందుకు చూపిస్తున్నావు అని నీకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నువ్వు ఒక ఇంటికి వెళ్ళావు, ఒక ఇంటికి వెళ్ళావు. ఆడపిల్ల అంటే నువ్వు ఆడపిల్లవే, మేమేదో అనుకూలంగా ఉన్నాం, అన్ని పరిస్థితులు బాగోనే అని డింగుమని ఎడ పరిగెత్తుతున్నావు, ఏ కొంచెం తేడా వచ్చినా. కాబట్టి నీ జీవితం, నీ కాపురం, నీ ఇష్టం నీ చేతుల్లో ఉంది. వాళ్ళ మధ్యలో వాళ్ళ ఇబ్బందులకి కాగి కాగి గుడ్డులాగా రాటుదేళ్తావో, వాళ్ళ బాధలు పడలేక ఈ ఆలుగడ్డలాగా మెత్తబడిపోతావో, లేకపోతే ప్రేమతత్వంతో ఎట్లనో నయానో భయానో వాళ్ళని ఆకర్షించుకొని ఈ కాఫీలో అన్నీ కలిసిపోయి ఐక్యంగా ఉన్నట్టు వాళ్ళలో కలిసిపోతావో నీ ఇష్టం అని బయటికి వెళ్ళిపోయాడు. ఇంకేం చెబుతుంది? ఈ మూడిట్లో ఏదో నువ్వు తీసుకొనిరా, దాన్ని బట్టి నేను నీకు నిన్ను అంచనా వేస్తాను అన్నాడు. కాఫీ తీసుకొని పోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం తీసుకొని పోయింది అంటే అర్థం ఏంటి? వెళ్ళి ఎట్లనో నయానో భయానో వాళ్ళలోనే చూడండి, కూతురికి వేరే మ్యాటర్ ఏం చెప్పలా, పక్కాగా కొన్ని కార్యాలు చేసి చూపించి కళ్ళు తెరిచాడు. కొంతమంది ఎలా ఉంటారు, కొంతమంది ఎలా ఉంటారు, నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటున్నాను తల్లి, మంచిది, తెలివిగలదాన్ని, జ్ఞానం గలదాన్ని పో అని పంపించాడు. నానంటే జ్ఞానం మనకు నేర్పుతాడు, మనకు తెలియనివి ఎన్నో మనకు తెలియజేస్తాడు ఆయన.
ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. విస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. విస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. పరలోక గగనాన భువనాల నేలేటి రారాజు నీవేగా. పరలోక గగనాన భువనాల నేలేటి రారాజు నీవేగా.
రారాజు నీవేగా, రారాజు నీవేగా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా. నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా. ఇలలోన విలువైన ఘనమైన నీ ప్రేమ ప్రకటింతును నేనయ్యా. ఇలలోన విలువైన ఘనమైన నీ ప్రేమ ప్రకటింతును నేనయ్యా, ప్రకటింతును నేనయ్యా, ప్రకటించేదా యేసయ్యా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. నా కొరకు చేసిన నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు ఏమివ్వగలనయ్య నిరుపేదను, నిరుపేదను. నిరుపేదను, నిరుపేదను.